ఇరవై నాలుగు స్థానాలు మూడు పార్లమెంట్లో సిద్ధపడ్డాం ప్రజల నాడి వాడి తెలియకుండా నాయకత్వాన్ని నడిపించగలమా దశాబ్దం కాలం పాటు పార్టీని నడిపించగలమా ఏదైనా మాట్లాడితే వ్యక్తిత్వాన్ని నెగ్గించడం కోసం తగ్గాను నేను కొంతమంది మద్దతుదారులు అన్న పేరు మీద నా నిర్ణయాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు జగన్ బాబాయ్ జగన్ తన బాబాయిని ని మర్డర్ చేసిన ఆయన మద్దతుదారులు ఆయనకు ఓట్లేసిన వాళ్ళు ఒక్క మాట అనరు వెనకేసుకొస్తారు హార్ట్ అటాక్ అని వెనకేసుకొస్తారు ఓడిపోతున్నా కూడా ఒక నిలబడే సమూహం జగన్ పక్కన ఉన్నది వేలాది కోట్లు లక్షల కోట్ల ఆస్తులు ఉన్నా కానీ అక్రమంగా సంపాదించాడు అని అందరికీ తెలిసిన వెనకేసుకొచ్చే సమూహం వైఎస్ జగన్ సమూహం ఇక్కడ నేను ఏమి చేయకపోయినా ఏ మాటలు జగన్ నిలబెట్టుకోకపోయినా అద్భుతం ఆహా ఓహో అనే సమూహం జగని వెనక ఉంది దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసినా కానీ వెనకేసుకొచ్చే సమూహం ఫీజు రిఎంబర్స్మెంట్లు ఆపేసినా కానీ వెనకేసుకొచ్చే సమూహం రెండు వేల పంతొమ్మిదిలో నేను రెండు వేల పంతొమ్మిదిలో పరిమితమైన స్థానాల్లో పోటీ చేద్దాం చేసి గెలిచుంటే మటుకు ఆ రోజున జనసేన ఈ రోజున రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ అయిపోయింది నా వ్యూహాన్ని ఎవరు తప్పుపట్టకండి ప్రజల్ని క్షేమాన్ని ఆకాంక్షించే వ్యూహం ఉన్నది కానీ జగన్ ఏమో ఒకవైపు ఎవరు ప్రశ్నించరు వాళ్ళ సమూహం నా సమూహం నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నారు మీరెందుకు ప్రశ్నిస్తున్నారు జగన్ మర్డర్లు చేసినా వారి అనుయాయులు మానభంగాలు చేసినా దోపిడీలు చేసినా దారుణాలు చేసినా అందరూ జగన్ నేను నా డబ్బులు తిన్నానా వేలాది కోట్లు సంపాదించానా పదవులు అనుభవించానా ఏమనిపించాను నేను పది సంవత్సరాల నుంచి అవమానాలు తిట్లు తప్ప ఏం తిన్నాను నేను ఏం సంపాదించుకున్నాను కష్టపడి డబ్బులు సంపాదించుకొని పార్టీలకే కదా పెట్టింది నేను